తెలంగాణలోనే అవుతుందా?
తెలంగాణ గౌరీ అంటే యా ప్రాంతీయ ఆచారం, ప్రాంతీయ ఆచారం, ప్రాంతీయ ఆచారం అంటారు యాక్చువల్గా.
ఆ, అంటే బతుకమ్మ
దీనికి ఒక చిన్న బ్యాక్ డ్రాప్ చెప్పాలి. ఇది చాలా లాంగ్ హిస్టరీ అన్నటువంటిది ఏం లేదు దీనికి. బతుకమ్మ అంటే యాక్చువల్గా బృహదమ్మ, ఈమె పేరు బృహదమ్మ.
బృహదమ్మ.
దీనికి మూలం ఏంటంటే మనకు వేములవాడ ఉంది, ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి వేములవాడ, దాన్ని లేం లేంబులవాడ అని, లేంబులవాడ వేములవాడ అని లేంబులవాడ అనేది.
ఆ, వేములవాడ. లేనా?
అక్కడ మనకు చాళుక్య రాజులు ఎవరైతే ఉంటారో, చోళులు, సారీ చాళుక్యులు పరిపాలించారు. చోళులు దండయాత్ర చేసి వేములవాడ రాజ్యాన్ని జయించడానికి వచ్చారన్నమాట. వచ్చినప్పుడు ఏమైందనంటే అక్కడ ఉండేటువంటి శివాలయం ఉంది కదా ఇప్పుడు, అదొకప్పుడు జైన మందిరం, జైన దేవాలయం. దాని తర్వాత శివాలయం ప్రతిష్ఠ చేశారు, అంటే శివాలయం శివుడు వెలిసినటువంటి దేవాలయంగా మారింది. పక్కన అమ్మవారు కూడా ఉంటుంది, ఆ అమ్మవారి పేరు బృహదమ్మ. ఈయన ఏం చేశాడంటే రాజరాజ చోళుడు ఎవరైతే ఉన్నారో ఆయనే ఆ శివలింగ శివలింగాన్ని తీసుకొని పోయి బృహదీశ్వరాలయం ఉంది కదండి ఇప్పుడు పంజాబ్లో బృహదీశ్వరాలయం, ఆ బృహదీశ్వరాలయంలో ఈ యొక్క శివలింగాన్ని ప్రతిష్ఠ చేసుకున్నారు, మన శివ మన వేములవాడ శివలింగాన్ని. అక్కడ ఏమైందనంటే అమ్మవారిని వదిలేసి వెళ్ళిపోయాడు ఆయన. అమ్మవారు ఒక్కరిది ఇక్కడ ఉంది, పార్వతి అమ్మవారు బృహదమ్మగా ఉండేది ఇక్కడ వేములవాడలో. అయితే ఒక్కరితి ఉండేసరికి ఇక్కడ ఉండేటువంటి ప్రాంత ప్రజలందరూ ఏం చేస్తారంటే, భర్త దూరమై ఉన్నాడు కాబట్టి ఒక్కరితే ఉంది కాబట్టి ఏం చేస్తారంటే, తల్లి బృహదమ్మ నువ్వు బాధపడకు అని చెప్పేసి వాళ్ళు పూలను పేర్చి, రకరకాల పూలను పేర్చుకుని దానిపైన గౌరీ స్థాపన చేసుకొని ఆ తర్వాత ఆ చుట్టూ కూడా ఆటలాడి అమ్మను సంతోషపెట్టారు లేదా శాంతపరిచారు అని చెప్పేసి ఒక చరిత్ర.
నేను కూర్చో. ఇట్రా, వచ్చింది మీ అక్క. కూర్చో. ఆడ కూర్చో అక్క దగ్గర.
అందుకే బృహదమ్మనే బతుకమ్మగా మారింది. బృహదమ్మ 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 బతుకమ్మ బతుకమ్మ అయింది. ఇది ఒక చరిత్ర, అది రీసెంట్ హిస్టరీ.
Thank
మరి అదేవిధంగా బతుకమ్మ అని కూడా ఒక చరిత్ర.
కుంకుమ.
ధర్మాంగదుడు ఒక రాజు ఉంటాడు.
కుంకుమార్చన చేస్తావా?
మరి ఆయన స్టోరీ ఏంటంటే, ఆయనకు ఒక పిల్లలు పుట్టుకుంటూ చనిపోతుంటారు, దాదాపు వంద మంది పిల్లలు చనిపోతారు.
ఎంతమంది కింద పడేస్తున్నావు.
వంద మంది పిల్లలు చనిపోతే ఆయన వెళ్ళి అమ్మవారిని అడుగుతాడు అనమాట. అమ్మవారికి రెండు చేతులు జోడించి నమస్కరించుకొని, తల్లి నూట ఒక్క సంతానంగా నువ్వే రా భూమి మీదకి అని చెప్తారు. ఆమె పుట్టంగానే అందరూ కూడా ఏమడుగుతారనంటే అందరినీ, అమ్మ నువ్వన్నా బతుకు, కనీసం నువ్వన్నా బతుకు తల్లి, నువ్వన్నా బతుకు తల్లి అని అంటుంటారు అనమాట. అట్లా బతుకమ్మ అనేది వచ్చింది. దానికి రెండవ చరిత్ర. ఇంకా ఇంకో చరిత్ర ఏంటంటే, ఈ టైంలో నేను మొన్న లాస్ట్ వీడియోలో చెప్పాను, ఈ సమయం అనేది అంటే శరణ్ శరద్ ఋతువు నెక్స్ట్ వచ్చేటువంటి సందర్భానికి, అంటే నెక్స్ట్ వచ్చేటువంటి ఋతువుకి సంధికాలం. ఈ కాలంలో చలికాలానికి ముందు భాగం అన్నమాట. వర్షాలు పూర్తయిపోయి ఈ భూమి మీద అంటే దాదాపు మన తెలంగాణ అంతా కూడా చెరువుల మీద బతికి బతికినటువంటి రాజ్యం తెలంగాణ కాకతీయ రాజ్యం అంతా కూడా.
చలికాలం కొంచెం వెనకకి ముందు పెట్టుకో చెయ్యి.
ఈ చెరువులన్నీ కూడా నిండుగా నిండిపోయి ఉంటాయి అన్నమాట.
చెయ్యి ఇలా పెట్టాలి.
నిండిపోయి ఉంటే ఆ చెరువులు గణపతి టైంలోనే పూడికలు తీస్తారు. గణపతి పెట్టిన కారణమే ఆ పూడిక తీయడం, ఆ బంకమన్నంతా తీయడం. ఈ సమయంలో ఏం చేస్తారంటే చెరువుకి హెర్బల్ వాల్యూస్ అంటే మెడికల్ వాల్యూస్ ఇవ్వడానికి గునుగు పూలు కానివ్వండి, లేదా తంగేడు పూలు కానివ్వండి, లేదా రకరకాల పూలు, మంచి పూలు, అంటే అవన్నీ కూడా మెడికల్ వాల్యూస్ ఉన్నటువంటి పూలు తీసుకొచ్చి పదకొండు రోజులు అంటే ఈ ఎనిమిది తొమ్మిది రోజులు పేర్చుకొని అమ్మవారి యొక్క అంటే మన మహాలయ పితృమావాస్య రోజు ప్రారంభమై దుర్గాష్టమితో ముగిసేటువంటి ఒక సంక్షిప్తమైనటువంటి పండుగ అనమాట. ఆ చెరువుకి బతుకునివ్వడానికి, చెరువును బతికించడానికి చేసేటువంటి ఒక చిన్న వేడుక. ఇదంతా కూడా సబ్బండ వర్గాలు అన్నీ కూడా చేస్తుంటారు అనమాట బతుకమ్మ. మళ్ళీ అక్కడ కూడా ఒక మాట ఉంటుంది ఏంటంటే ఈ బతుకమ్మ పాటలలో కుటుంబ చిత్రణ ఉంటుంది, కుటుంబ పోషణ ఉంటుంది, అన్నదమ్ముల అనుబంధాలు, అన్నా చెల్లెల అనుబంధాలు, అక్క చెల్లెల అనుబంధాలు. అందుకే మీరు పాట చాలా మంది తెలియదు. కలవారి కోడలు ఉయ్యాలో, కనకిన కామాక్షమ్మ ఉయ్యాలో, అదే మా ఇంటికి వచ్చిర్రు ఉయ్యాలో, తీసుకొని పోయడానికి ఉయ్యాలని చెప్పి చెప్తుంటారు. అంటే మా అన్న వాళ్ళు వచ్చిర్రు అని చెప్పేసి చెప్తుంటారు.
మా అన్నయ్య
అన్న లోపలికి రాడు, బావ బామ్మర్దల బంధం ఉంటుంది ఆ పాటలో. ఈమె పోయి మామ దగ్గర పోయి అడుగుతుంటది, మామ నేను పోయి వస్తా అని అడుగుతుంటది. అత్త దగ్గర పోతుంటది, అత్త దగ్గర పోయి అడుగుతుంది, నేను మా అమ్మవారింటికి వెళ్ళాలనుకుంటున్నా.
అమ్మగారింటికి పోదాం.
ఇదంతా ఆడబిడ్డల పండుగ అంటారు. ఆడబిడ్డల ఇంటికి రావడం, బతుకమ్మ ఆడుకోవడం చాలా సంతోషంగా జరిగేటువంటి ఒక వేడుక. ఇది దీనికి ఒక పెద్ద చరిత్ర. అంటే కుటుంబాన్ని కలిపించడం కోసము, యునైటెడ్ చేయడం కోసం చేసేటువంటి ఒక వేడుకగా ఇది చెప్తారనమాట. ఓకేనా?
మీ ఫోనా ఎవరు?
ఇది.